Hi, welcome to Tollytube.
Government ఉద్యోగాల కోసం ఆడపిల్లలు, మహిళలు అప్లై చేసుకోవడానికే భయపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. దిక్కుమాలిన రూల్స్ పెట్టి ఆడపిల్లలను, మహిళలను కించపరుస్తున్నారు. ఆ రూల్స్ అన్నీ వాళ్ళ మనోభావాలను దెబ్బతీసేలా ఉన్నాయి. భారతదేశంలో ఉంటూ నమ్మకాలకు విలువ ఇవ్వకుండా పోతున్నారు. ఇప్పటికే మీకు అందరికీ అర్థమై ఉంటుంది నేను దేని గురించి మాట్లాడుతున్నాను. అవునండి, ఈ మధ్య గవర్నమెంట్ పరీక్షల్లో జరిగే రూల్స్ గురించి. పరీక్ష రాయాలంటేనే భయం. కొన్ని నియమ నిబంధనలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. పరీక్ష రాయాలంటే నియమ నిబంధనలు సాధారణంగా ఉంటాయి, అవన్నీ మనకు తెలిసిన విషయమే. కానీ అనవసరమైన అనుమానాలతో అందరూ అదే విధంగా ఉంటారనుకోవడం అధికారులు చేస్తున్న పెద్ద తప్పు. అసభ్యకరంగా ఆడవాళ్ల దుస్తులను చెక్ చేయడం లాంటి చర్యలు జరుగుతున్నాయి పరీక్షా కేంద్రాల్లో. ఇది ఎంతవరకు సమంజసం, ఎంతవరకు న్యాయం? తాజాగా ఒక పరీక్షా కేంద్రం వద్ద ఒక మహిళ ఇటువంటి సమస్యని ఎదుర్కొంది. కానీ ఈ సంఘటన అందరినీ ఆశ్చర్యపరిచింది. పరీక్ష రాయడానికి వచ్చిన ఆమె ఆ సమయంలో చాకచక్యంగా అలాంటి పరిస్థితిని ఎలా తిప్పికొట్టిందో చూడండి. విషయంలోకి వెళ్తే మహబూబ్ నగర్కి చెందింది ఆ అమ్మాయి. పరీక్ష కేంద్రానికి సరిగ్గా 10 గంటలకు చేరుకుంది. పరీక్ష 11 గంటలకి. తోడుగా ఆమె భర్త కూడా వచ్చాడు. వారికి ఈ మధ్య కొత్తగా పెళ్ళైంది. 3 గంటలే కదా, బయటే వెయిట్ చేస్తానులే అన్నాడు ఆవిడ భర్త. అన్నట్టుగానే ఇద్దరు పరీక్ష కేంద్రంలోకి వెళ్లారు. భర్త కొద్ది దూరంలో ఆగిపోయాడు. ఆమె మాత్రం లోపలికి వెళ్ళింది. ఒక రూమ్లో అందరినీ చెక్ చేస్తున్నారు. ఇక తాను కూడా లైన్లో నిలబడింది. ముందుగా వెళ్ళింది కాబట్టి ముందు వరుసలో మొదట నిలబడి ఉంది. ఇక అక్కడున్న వాళ్ళు ఆమెని చెక్ చేయడం మొదలుపెట్టారు. హాల్ టికెట్, ఐడి ప్రూఫ్ ఇవన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. తర్వాత బట్టలతో కట్టిన ఒక చిన్న అడ్డుతెర వెనకాలకి వెళ్ళమన్నారు. అక్కడ ఒక లేడీ, త్వరగా మీ ఒంటి మీద ఉన్న రింగు, చైన్లు, మెట్టలు, గాజులతో పాటు మంగళసూత్రాలను కూడా తీసేసి పరీక్షా కేంద్రంలోకి వెళ్ళండి అంది. అది విన్న ఆమె ఒక్కసారి షాక్ అయింది. ఎగ్జామ్ రాయడానికి ఇవన్నీ తీసేయడం ఏంటి అన్నట్టుగా చూసింది. కోపం కూడా వచ్చింది. ఆవిడ అన్న మాటలు విని నేను తీయనంటే తీయను అంటూ బయటికి వచ్చేసింది ఆమె. పైగా ఆమె, నేను ఎందుకు తీయాలి, ఇక్కడ ఉన్న సిబ్బందిని ఎవరినో పిలవండి, నేను మాట్లాడతాను అంటూ బయట ఉన్న అధికారుల దగ్గరికి వచ్చింది. ఏవండి, ఎగ్జామ్ రాయాలంటే రింగు, చైన్లు, మెట్టలు, మంగళసూత్రాలు తీసేయాలా? ఎవరు ఈ రూల్ పెట్టింది? ఏ చట్టంలో ఉంది? భర్త కట్టిన తాళిని తీసేయమనడానికి మీరెవరండి? అసలు మీరు మనుషులేనా అని అక్కడున్న అధికారుల్ని దులిపేసింది. పైగా అక్కడున్న అధికారులు ఏమాత్రం బుర్ర లేకుండా ఇవన్నీ సెక్యూరిటీ కోసం, తప్పవమ్మా, మాస్ కాపింగ్ టెక్నాలజీతో కాపీ చేస్తున్నారు కాబట్టి ఈ రూల్స్ పెట్టాము అని అన్నారు.
ఇది ఆడవాళ్ల గొడవ, వాళ్ళు చెప్తేనే బాగుంటుంది అనుకొని వాళ్ళు అక్కడ ఉన్న ఒక లేడీ సిబ్బందిని పిలిచారు. ఆవిడతో కూడా ఈమె, ఏంటి మేడం ఈ దారుణం, కట్టిన తాళిని ఎలా తీసేస్తారు, అలా తీసేస్తే అర్థం ఏంటి, దీనికి విలువ లేదా, మీరు ఆడవాళ్లు కాదా, మీరే చెప్పండి అని గట్టిగా నిలదీసి అడిగింది. ఇదంతా దూరంగా ఉన్న భర్త చూస్తూనే ఉన్నాడు. అక్కడ ఏం జరుగుతుందో అంచనా వేయలేకపోతున్నాడు. వెంటనే ఆ ఇన్విజిలేటర్, లేదమ్మా అవన్నీ కుదరవు, ఇవన్నీ రూల్స్, రూల్స్ పాటించాల్సిందే. ఏమో నువ్వు కూడా ఏ ఎలక్ట్రానిక్ యంత్రాలు పెట్టుకుని వచ్చావో మాకేం తెలుసు, అందుకే ఇలా గొడవ పెడుతున్నావేమో, మేమెలా నమ్మాలి నిన్ను, అందుకే ఈ రూల్ అని ఆమెని దబాయించాడు. అది విన్న ఆమె, పెళ్లిలో ప్రమాణం చేసి నా భర్త నాకు తాళి కట్టాడు, అగ్నిసాక్షిగా 7 అడుగులు వేశాం, ఈ తాళి నా భర్తకు ప్రతిరూపం, ఇది నా మెడలో లేదంటే నా భర్త లేనట్టే, అలాంటిది ఈ తాళిని తీయమంటున్నారా అని గట్టిగా అడిగింది. ఎవరయ్యా ఈ రూల్స్ పెట్టింది, ఏం మీకు భార్యలు లేరా, మీ భార్యలకు కూడా ఇలానే జరిగితే మీరు ఊరుకుంటారా అని చెప్పి గట్టిగా నిలదీసింది. అది వినేసరికి అక్కడున్న ఇన్విజిలేటర్లు, సిబ్బంది అంతా నోరెళ్లబెట్టి మౌనంగా ఉండిపోయారు. కానీ కొంతమంది బుర్రలేని వాళ్ళు ఉంటారు కదండి, ఏం చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. అదంతా వింటూ, నువ్వెన్నైనా చెప్పమ్మా, మేం చేసేది ఏం లేదు, ఇది మా రూల్ అని చెప్పి మళ్ళీ మొండిగా వాదించారు. ఇక సహనం కోల్పోయిన ఆమె తెలివిగా, అయితే ఒక పని చేయండి, నా మెడలో ఉన్న మంగళసూత్రంలో ఏదో ఉందని మీ అనుమానం కాబట్టి మీ మెడలో ఉన్న తాళిలో ఏం లేదు కదా అని అడిగింది. అప్పుడు ఆ లేడీ ఇన్విజిలేటర్, అవును నా మెడలో ఎందుకుంటుంది, నేను ఇన్విజిలేటర్ని అని అంది. అయితే ఒక పని చేద్దాం, నేను పరీక్ష రాసేంత వరకు నా మెడలో ఉన్న తాళిని మీరేసుకోండి, మీ మెడలో ఉన్న తాళిని నా భర్త చేత నా మెడలో వేయించుకుంటా అని అంది. అది విన్న ఆ ఇన్విజిలేటర్ ఒక్కసారిగా షాక్ అయింది. పోలీసులు కూడా నోరెళ్లబెట్టారు. ఇక అప్పుడు చేసేదేం లేక ఆమెను, ఆమెతో పాటు ఉన్న ఆడవాళ్లందరినీ మామూలుగా చెక్ చేసి పరీక్షా కేంద్రంలోకి అనుమతించారు.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.